WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ annavarapu tirupati murthy avadhani gurugaru ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, కొంతమంది ఎప్పుడు చూస్తున్నా నీరసంగా, నెగిటివ్ ఎనర్జీ, అయోమయంగా, ఒక్క రకమైన డిప్రెషన్ లాంటి అలానే ఉంటారు.
అవును,
దేని మీద మనసు పెట్టరు, ఒక స్థిమితమైన మనస్తత్వం కూడా ఉండదు. ఇది చేద్దాము అనుకునేలోపు ఇంకొక ఆలోచన, ఇంకొక ఆలోచన, వాళ్ళకి వాళ్ళే కన్ఫ్యూజన్ చేసేసుకుంటూ ఉంటారు.
అవును,
అలాంటి వాళ్ళకి ఒక స్థిమితమైన ఆలోచన, మానసికంగా ప్రశాంతంగా ఉండాలి, ఒక పని మీదే మనసు లగ్నం చేయాలి అనే భావన రావాలంటే ఏం చేయాలి?
తప్పకుండా అమ్మా. ఓం ఆప్యాయస్వమదింతమసోమ విశ్వాభిరూతిభిః భవానస్స ప్రథస్తమః. రేపు 24వ తారీఖు సోమవారం అమ్మ. ఆ రోజు మనకు ఏకాదశి కూడా అయింది.
ఏకాదశి.
మీరిప్పుడు ఏ లక్షణాలైతే చెప్పారో ఆ లక్షణాలు కలిగినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమాత్రం అవకాశం ఉన్నా పాలు తాగుతూ, పాలన్నం తిని, ఇంకా ఏమి పదార్థాలు తినకుండా పాలన్నం తిని పాలు తాగుతూ సాయంత్రం వరకు ఉండగలిగితే, సాయంత్రం సంధ్యా సమయంలో మనకు నవగ్రహాలు ఉంటాయమ్మా. ఆ నవగ్రహాలలో చంద్రుడు ఉంటాడు. తెలుసుగా మీకు, చంద్రుడు విశేషకారకుడు, మహామూర్ఖుడు.
చంద్రుడు మూర్ఖుడు.
అయ్యో, ఒక మనిషి జీవితాన్ని పతనం చేసేది ఆయనే, బాగు చేసేది ఆయనే. ఆయన గురించి ఆలోచిస్తూ ఆయన నీ అంతటి వాడు లేడు అంటే చాలు, వాడిని ఎక్కడో తీసుకెళ్ళి పెడతాడు. నువ్వెంత అంటే నువ్వెంత అంటాడు. ఇగో ఒక బాబు ఆయన.
చంద్రుడు.
అదే సినిమాలో ఏదో అంటే నేను బాబు దాని ఏదో సినిమా వచ్చింది, కేజీఎఫ్లో ఉంటాడు. అట్లానే ఇగో ఒక బాబు అంటారు చూసారండి, అది చంద్రుడు. అబ్బో, ఆయనకున్నటువంటి ఇగో ఎవరికి లేదండి దేవతలు ఎవరికి. అంటే ఆయనకి నేను నా అంత సుందరాంగుడు భువన భవనాలు ఎక్కడా లేడు అనే ఫీలింగ్ అనమాట. ఆ ఫీలింగ్ వలన బాగా అహంకారం వచ్చి అహంకారం వచ్చి గోరోజనం పెరిగి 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 శాపగ్రస్తుడయ్యారు. అదే విషయం. శాపగ్రస్తుడైనంత మాత్రాన ఆ గోరోజనం తగ్గలేదు, మనమే చూపిస్తూ ఉంటాడు. అందుకని మనిషి ప్రశాంతంగా ఉన్నవాడు కూడా ఒక్కసారిగా అప్సెట్ అయిపోతూ ఉంటాడు,
మనసు కారకుడు.
అటువంటి అలా ఆ రకంగా ఉన్న ఎవరైనప్పటికీ కూడా సాయంత్రం సమయంలో చంద్రుడికి అక్కడికి వెళ్ళి అభిషేకం చేసుకోమనండి వారి స్వహస్తాలతో. చక్కగా ఉదయం నుంచి సాయంత్రం వరకు పాలన్నం తిని పాలు తాగుతూ ఉండి ఉపవాసం ఉండకూడదు. మళ్ళీ ఉప్పు కారం తగలకూడదు తినే దాంట్లో. పళ్ళు తీసుకోవచ్చు సాత్వికంగా తీసుకొని సాయంత్రం సంధ్యా సమయంలో నవగ్రహాలయానికి పాలు అవి తీసుకొని వెళ్ళి ఓం భూర్భువస్వః చంద్రగ్రహ గచ్చ చంద్రగ్రహం శ్వేతవర్ణం శ్వేతగంధం శ్వేతపుష్పం శ్వేతమాల్యాంబరధరం శ్వేతఛత్రధ్వజరథపతాకాదిశబ్దం దివ్యరథసమారుఢం వీరం ప్రదక్షిణీకుర్వాణం కిరీటం సుఖాసీన పత్ని పత్ర పరివార సమేతం గ్రహమండలే ప్రవిష్టం అస్మిన్ అధికరణే సూర్యగ్రహస్య ఆగ్నేయ దిగ్భాగ్యే చతురస్రాకార మండల అధిదేవత ప్రత్యధ దేవతా సహిత చంద్రగ్రహం ధ్యాయామి చంద్రగ్రహం ఆవాహయామి చంద్రగ్రహ దేవతాయే నమో నమః. ఇదమర్ఘ్యమిదం పాద్యమిదం ఆచమనీయం సమర్పయామి. ఈ చిన్న మంత్రాన్ని నేను రికార్డు చేసేస్తాను. అంటూ దీనికి ఒక్క 2 రోజుల ముందు ఒక దోషుడితోటి ధాన్యం అంటే వడ్లు నీళ్ళలో నానబెట్టండి. 2 రోజుల ముందు నీళ్ళలో నానబెట్టండి. 2 రోజులు నానిన తర్వాత తీసేసి ఒక రాత్రి మొత్తం అలా పక్కన పెట్టేసండి, ఒక వస్త్రంలో చుట్టేసేసి ఈ 24 లోపు ఆ పని చేసుకోండి. 24 సాయంత్రానికి ఆ ఏవైతే కనుక తడిపి పెట్టిన వడ్లు ఉంటాయో ఆ వడ్లతోటి చంద్రుడి దగ్గర అర్చన చేయండి. ఆ వడ్లతో చంద్రుడి దగ్గర అర్చన చేసి చక్కగా అనంతరము అర్చన పూర్తి అయిపోయిన తర్వాత ఆ వడ్లే ఆయనకి మొత్తం ఎంత చేసినా ఆ వడ్లతోటే చెంబుడు పాలు తీసుకెళ్ళి ఆయన నెత్తి మీద పోసేసి మరలా నీళ్లు పోసి తెల్లటి వస్త్రం చుట్టి తెల్లటి పూలమాల వేసేసేసి ఓ కింద ఏదైనా ఒకటికి పెట్టేసేసి ఈ ధాన్యం, ఆ ధాన్యంతో చంద్రమసే మిర్మిరం, చంద్రమసే నిర్మలం లేదంట. అంటే చంద్రుడి యొక్క అనుగ్రహం వల్ల మన మనసు ఎప్పుడూ కూడా నిర్మలంగా ఉండాలి. చంద్రమసే నిర్మలం అంతే, ఇంకొక పదం మనకొద్దు. దాంతో చక్కగా ఆయన పాదాల దగ్గర ధాన్యం వేసేసేసిన తర్వాత కాస్త నివేదన కొబ్బరికాయ పెట్టేసేసి ఆ ప్రసాదం తీసుకోండి. వస్తూ వస్తూ ఆ ధాన్యాన్ని ఇంటికి తెచ్చేసేసుకోండి. తెచ్చుకొని ఇంత మట్టి పోసుకొని ఒక దాంట్లో ఆ ధాన్యం మొత్తం అందులో చల్లేసేసి పైన మట్టి పోసి పక్కన పెట్టండి. ఒక 5 రోజులు 6 రోజులు చూడండి, ఆ ధాన్యం మొలకలు ఏ స్థాయిలో మీకు వచ్చినాయో 7 రోజులు కనీసం. అంటే ఇవాళ మీరు సోమవారం మొదలుపెట్టారు, అక్కడ చేస్తారు, ఏకాదశి సోమవారం చేశారు, మరలా సోమవారం వరకు ఉంచండి. అది ఏ స్థాయిలో అది ఒక పొలంలాగా ఎదుగుతుందో చూడండి. ఆ ఎదిగే విధానాన్ని అనుసరించి మీకున్నటువంటి కష్టాలు మొత్తం కూడా ఆ రకంగా తెలియపోయినట్టు 8 రోజులు మీకు అది చూపిస్తుందండి. మీ కష్టాలు తీరుతున్నాయా లేదా, మీరు ఏ స్థితికి వెళ్ళబోతున్నారు అనేటువంటిది నిఠారుగా నిలబడేటువంటి ఆ ఒక్క ధాన్యం మీకు చూపించేస్తుందండి.
ఓకే,
అది మొత్తం అంతా వచ్చిన తర్వాత అంత ఎత్తు వస్తాయి. 8-9 రోజులకి వచ్చిన తర్వాత శుభ్రంగా దాన్ని తీసేసేసి నీళ్ళు వేసి ఆవుకు పెట్టేసేస్తే సరిపోతుందమ్మా.
ఓకే, మంచి రెమెడీ గురుగారు, చాలా తేలికైన రెమెడీ.
చాలా తేలికైన
ప్రశాంతంగా ఉండాలంటే ఖచ్చితంగా చంద్రుడే కదా కారణం ప్రశాంతంగా ఉండడానికి మనకి.
అంతే, అవును.
ఆయనకు సంబంధించిన రెమెడీ అని చెప్పారు. నమస్తే.
పరమేశ్వర.